హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త ఫిట్మెంట్ మరియు కొత్త జీతాల లెక్కలండి. పూర్తి సమాచారాన్ని వీడియో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఎర్నెస్ అలవెన్స్ బకాయిలు మరియు పన్నెండవ పిఆర్సీ యొక్క అంచనాలు. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న కీలక సమస్యల్లో డిఎర్నెస్ అలవెన్స్ బకాయిలు మరియు పన్నెండవ పిఆర్సీ కోసం ఎదురుచూపులు ప్రధానమైనవి. వీటిపై ఒకసారి నిశితంగా పరిశీలిద్దాం. ముందుగా డిఏ బకాయిలు. రెండు వేల ఇరవై మూడు జూలై వరకు ప్రభుత్వం అన్ని డిఏలను ప్రకటించింది. అయితే ఈ డిఏ తాలూకా బకాయిలు మాత్రం ఇంకా ఉద్యోగుల ఖాతాల్లో జమ కాలేదు. ఈ బకాయిల మొత్తం లక్షల కోట్లలో ఉండవచ్చని అంచనా. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ బకాయిలను చెల్లించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. రెండు వేల పన్నెండవ పిఆర్సీ మరియు డిఏ విలీనం. కొత్త పిఆర్సీని అమలు చేసినప్పుడు డిఏ మరియు డిఆర్ బేసిక్లో విలీనం అవుతాయి. పన్నెండవ పిఆర్సీ ఎప్పుడు అమల్లోకి వచ్చినా రెండు వేల ఇరవై మూడు జూలై నాటి డిఏ మరియు డిఆర్ ఎంత శాతం ఉంటే ఆ మొత్తాన్ని బేసిక్ శాలరీలో అయితే కలుపుతారు. ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏతో కలిపి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం డిఏ ఉంది. ఇటీవల జూలై రెండు వేల ఇరవై మూడు డిఏని మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా ప్రకటించారు. దీని ప్రకారంగా రెండు వేల ఇరవై మూడు జూలై నాటి మొత్తం డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరుకుంది. పన్నెండవ పిఆర్సీ ద్వారా జీతం పెరుగుదల. పిఆర్సీ అమలులో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ను ప్రకటించారు. కానీ ఇది రాష్ట్ర చరిత్రలోనే అత్యంత తక్కువ ఫిట్మెంట్గా ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. మధ్యంతర భృతి కంటే కూడా తక్కువగా ఉండడంతో దీన్ని రివర్స్ పిఆర్సీ అని కూడా పిలిచేవారు. ఇక ప్రస్తుతం ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీలో కనీసం ముప్పై శాతం ఫిట్మెంట్ను ఆశిస్తున్నారు. ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తే జూ జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం మరియు ఫిట్మెంట్ ముప్పై శాతం కలుపుకొని మొత్తము అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్లో కలుస్తుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి బేసిక్ శాలరీ నలభై వేల రూపాయలు అనుకుంటే కొత్త పిఆర్సీ ప్రకారం అతని జీతం పెరుగుదల అయితే ఈ విధంగా ఉంటుంది. అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం పెరుగుదల అనగా ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయల పెరుగుదల అయితే ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం అతనికి నలభై వేల శాలరీ కాస్త అరవై ఐదు వేల ఆరు వందల అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అవుతుంది. ప్రభుత్వ చర్యలు మరియు ఉద్యోగుల ఆందోళనలు. పన్నెండవ పిఆర్సీని జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీనివల్ల ఉద్యోగులు ప పదిహేడు నెలల జీతాలను అయితే కోల్పోయారు. ప్రభుత్వం వెంటనే ఈ విషయంలో చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం తక్షణమే స్పందించి పన్నెండవ పీఆర్సీపై స్పష్టమైన ప్రకటన చేయాలి. లేదంటే ఉద్యోగులకు నష్టం జరగకుండా మధ్యంతర భృతి ప్రకటించాలి. తదుపరి ఆలస్యం ఉద్యోగులలో అసంతృప్తి పెంచుతుంది. డిఏ బకాయిలను విడుదల చేయడం మరియు పన్నెండవ పీఆర్సీని అమలు చేయడం ద్వారా ఉద్యోగుల సమస్యలకు ప్రభుత్వం పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తుందని అయితే ఆశిద్దాం.